ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం దుర్గాదేవి యొక్క ఎనిమిది చేతులకి అర్థం ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. హిందూ మతంలో పూజించే అత్యంత శక్తివంతమైన స్త్రీ దేవతలలో దుర్గాదేవి కూడా ఒకరు. ధైర్యం, శక్తి ఆమెకి ప్రతీక. చేతిలో త్రిశూలాన్ని పట్టుకొని హులియన్నీరు నుంచి దుర్గాదేవి వస్తుంది. ఆమె ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. ఆమె ఎనిమిది చేతుల్లో వివిధ ఆయుధాలు కూడా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. దుర్గాదేవి ఎనిమిది అర్ధ చేతుల యొక్క అర్థం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. దుర్గాదేవిని శక్తివంతమైన మరియు ప్రభావవంతమైన దేవతగా పరిగణిస్తారు. నవరాత్రుల యొక్క తొమ్మిది రోజుల్లో ఆమెను విశేషంగా పూజిస్తారు. దుర్గాదేవిని అష్టభుజి అని కూడా అంటారు. దుర్గాదేవి యొక్క ఎనిమిది చేతుల చేతులను మన అనేక చిత్రాలలో లేదా విగ్రహాలలో చూసి ఉండొచ్చు. కొన్ని చిత్రాలు లేదో విగ్రహాలలో దుర్గాదేవి ఎనిమిది చేతులు ఉన్నట్టు మనం చూడవచ్చు. దుర్గాదేవి యొక్క ఎనిమిది చేతులు ఎనిమిది దిక్కులకు ప్రతీకగా భావిస్తారు. అంటే ఈ ఎనిమిది చేతులు ఎనిమిది దిక్కుల నుంచి దుర్గాదేవి భక్తులను రక్షిస్తాయి. ప్రతి సందర్భంలోనూ తన భక్తులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని దుర్గాదేవి చెప్పకనే చెప్తుంది. మనం దుర్గాదేవిని పూజించినప్పటికీ ఆమె మనకు రక్షణ కల్పిస్తూ ఉంటుంది. అష్టభుజాల మాతైనటువంటి దుర్గాదేవి రూపాన్ని చూసినప్పుడు ఆమె చేతిలో త్రిశూలం పట్టుకొని ఉండడం మనం గమనించవచ్చు. మతపరంగా కూడా త్రిశూలానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలదు. త్రిశూలం మూడు గణాలకు చిహ్నంగా పరిగణిస్తారు. మొదటిది సత్వానికి చిహ్నం, రెండవది రజోగుణం, మూడవది ఈ మూడు గుణాలతో కలిగినటువంటి తమో గుణం. దుర్గాదేవి త్రిశూలం ద్వారా ఈ మూడు గుణాల సమతుల్యతను కాపాడుతుందని భక్తులు విశ్వసిస్తారు. దుర్గామాత రూపం మరింత ప్రేమగా ఉంటుంది, కానీ ఆమె రూపం దుష్టులకు మరింత భయంకరంగా ఉంటుంది. మహిషాసురుని సంహరించిన తర్వాత ఆ తల్లికి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. మహిషాసురుతో జరిగినటువంటి భయంకరమైన యుద్ధంలో క్రూరత్వానికి, అన్యాయానికి ప్రతీక అయినటువంటి ఆయన ఆ దుర్గమ్మ తల్లి ఆ మహిషాసురుని చంపింది. ఈ కారణంగా దుర్గాదేవి ఈ రూపంలో రాక్షసుడైనటువంటి మహిషాసురుని చంపి తన భక్తులను రక్షించిందని చెప్తూ ఉంటారు. దుర్గాదేవిని పూజించడం వల్ల మన జీవితంలో అదృష్టం, ధైర్యాన్ని పొందవచ్చు. అద్భుత శక్తులను పొందడానికి చాలా మంది దుర్గాదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా దుర్గాదేవి యొక్క ఎనిమిది చేతుల గురించి మరియు మాత యొక్క ఆయుధాల గురించి. ఈ వీడియో చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.